హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈ బ్లౌజ్ గుర్తించారా అండి? ఆల్రెడీ మన వీడియోలో అయితే నేను మీ అందరితో షేర్ చేసుకున్నాను ఈ వర్క్ని. ఇది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించక ముందు అయితే నేను ఈ వర్క్ని మీ అందరితో షేర్ చేసుకున్నాను. వర్క్ చూడండి ఒక్కసారి ఎంత నీట్ ఫినిషింగ్గా ఉందో. మన వీడియోస్ చూసిన ప్రతి ఒక్కళ్ళు ఊళ్ళో కానీ, నా రిలేటివ్స్ కానీ, నాకు తెలిసిన వాళ్ళు కానీ, ఫోన్లోనైనా లేదంటే పర్సనల్గా అయినా సరే, అసలు డైరెక్ట్గా అయినా సరే మీ వర్కులు ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది అని అయితే చెప్తున్నారండి. ఓకే, కాదని నేను అనట్లేదు, నా వర్కులు బాగుంటే ఫినిషింగ్ బాగుంటుంది. కానీ వర్కులు చేయించే నేను స్టిచ్చింగ్ ఒప్పుకోవటం ఎంత బుద్ధి తక్కువైంది అనేది ఈ బ్లౌజే నాకు రిజల్ట్ అండి. ఏంటంటే ఈ వర్క్ నేను చక్కగా వేశాను, చాలా ఇష్టంగా. కస్టమరు మన దగ్గరికి కావాలని వచ్చింది, ఎందుకంటే వర్కులు బాగుంటున్నాయి, ఫినిషింగ్ బాగుంటుందని మన దగ్గరకు వచ్చారండి. వాళ్ళ మాట నేను కాదనకుండా వాళ్ళకి నప్పే విధంగా, వాళ్ళ బాడీకి సెట్ అయ్యే విధంగా ఈ వర్క్ని సెలెక్ట్ చేసి, నా ఓన్గా నేను సెలెక్ట్ చేసి అయితే ఈ డిజైన్ నా దగ్గర లేదండి. నిజానికి ఈ డిజైన్ నేను కొని వేశాను అనమాట. అలాంటిది స్టిచ్చింగ్కి వాళ్ళు చేయించుకుంటానన్నారండి, ఓకే చెప్పాను. తర్వాత వాళ్ళకి కుదరక ఇంకా వాళ్ళు నన్నే స్టిచ్చింగ్ చేయించమంటే అది కూడా ఓకే చెప్పాల్సి వచ్చిందండి. కానీ బ్లౌజ్ చూడండి ఒకసారి చూపిస్తాను. ఇది వచ్చేసి పాట్ నెక్ అండి. ఇక్కడ పికాక్స్కి ఒక ఫ్లవర్ వచ్చి ఇలా పైకి వచ్చింది కట్ వర్క్ లాగా. నేను స్టిచ్చింగ్ వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పుంటాను ఈ బ్లౌజ్ గురించి చెప్పినట్టుగా ఏ బ్లౌజ్ గురించి కూడా చెప్పలేదండి. కొంచెం పర్సనాలిటీ పెద్దగా ఉంటుందండి ఈ బ్లౌజ్ వాళ్ళది. నేను ఈ బ్లౌజ్ కరెక్ట్గా రావాలి, ఈ బ్లౌజ్ మాత్రం స్టిచ్చింగ్ విషయంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు, కరెక్ట్గా రావాలి, కరెక్ట్గా రావాలని ఎన్నిసార్లు చెప్పుంటాను అండి. మరి వాళ్ళు బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకోకుండా అయితే, అంటే తన ఓల్డ్ బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకోకుండా ఎంబ్రాయిడింగ్ మెజర్మెంట్తో వాళ్ళు స్టిచ్చింగ్ చేశారని అయితే అంటున్నారండి తెలిసిన వాళ్ళు బ్లౌజ్ చూసి. బ్లౌజ్ అయితే పర్సనాలిటీకి అస్సలు సూట్ అవ్వలేదండి. అంటే షోల్డర్ పైకి ఎక్కట్లేదనమాట, బ్లౌజ్ ఇలా జారిపోతుంది అనమాట, ఇలా విచ్చుకుపోతుంది. ఇలా ఉండవలసిన బ్లౌజు ఇలా ఇచ్చుకుపోతుంది అనమాట, షోల్డర్ పైన అస్సలు నిలవట్లేదండి బ్లౌజు. నాకు దీనివల్ల మాట అనేది రాకూడదు, అంటే నేను స్టిచ్చింగ్ చేసినట్టయితే నాకు మిస్టేక్ వచ్చేది, వర్క్కే మిస్టేక్ వచ్చేది అనమాట. ఏంటంటే నేను బయట కుట్టిస్తున్నాను, అందరి బ్లౌజులు బాగా సెట్ అయినాయండి, ఈ ఒక్క బ్లౌజ్ ఎందుకు సెట్ అవ్వలేదో నాకైతే అర్థం కాలేదు. కస్టమర్కి అయితే బాధ కలగకూడదండి నా నుంచి, అందుకని చెప్పేసి నేను బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి వర్క్ వేసిస్తాను అని చెప్పి బ్లౌజ్ పీస్ అయితే తెప్పించానండి. బ్లౌజ్ పీస్ తెప్పించి ఈ వర్క్ మళ్ళీ వేసి ఇవ్వాలి. ఈ లైనింగ్ పీసు, ఈ ఆపట్టు పీసు, ఈ పీసు, అలాగే వర్క్ నేనే వేశాను కదా, ఇది కూడా నేనే తీసుకొచ్చానండి. నాకు ఇప్పుడు కొత్త బ్లౌజ్ పీస్ తీసుకొచ్చి వర్క్ వేసాను. దీనికి బ్లౌజ్ పీస్ తీసుకొచ్చాను కదండి ఎక్స్ట్రాది, దీనికి వర్క్ వేసి మళ్ళీ ఇవ్వాలి. స్టిచ్చింగ్ ఒప్పుకోవటం నాదే కదండి తప్పు, అందరిది బాగొచ్చింది, మరి ఈ ఒక్క బ్లౌజ్ ఎందుకు మిస్ అయిందనేది నాకు తెలీదు. ఇక నుంచి అయితే నేను స్టిచ్చింగ్కి ఒప్పుకోవాలనుకోవట్లేదండి, ఎందుకంటే దీనివల్ల నేను చాలా లాస్ అయ్యాను. ఈ వర్క్ వచ్చేసి 1500 నుంచి 1300 వరకు తీసుకుంటారండి. నేనైతే 1000 రూపీస్కే వేస్తానని చెప్పాను. ఫస్ట్ టైం మన దగ్గరకు వచ్చారు కాబట్టి నా దగ్గర రీజనబుల్ ప్రైస్లు ఉంటాయి అని చెప్పాను కదండి ఆల్రెడీ. ఇంకా కానీ అయితే సరే 1000 రూపీస్ వేసుకున్నా, 1500 వేసుకున్నా, 1300 వేసుకున్నా కానీ వర్క్ ప్లస్ ఈ బ్లౌజ్ పీసు, ఈ ఆపట్టు క్లాత్, మరి స్టిచ్చింగ్కి వాళ్ళు నా దగ్గర మనీ తీసుకుంటారో లేదో తెలియదండి. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ ఇప్పిస్తానంటే నేను కస్టమర్కి సాటిస్ఫాక్షన్గా ఉండేలాగైతే నేను చేస్తాను. ఈ మంత్ ఏంటోనండి నాకు అసలు బ్యాడ్ టైం నడుస్తుందేమో, ఈ బ్లౌజ్ పాడైపోయింది, నాకైతే మాట్లాడుతుంటే ఏడుపు వస్తుంది కూడా.
దీంట్లో అంతా not work ఉంటుందండి. చూడండి, దీంట్లో అంతా not work ఉంటుంది. వీటి వల్ల నేను ఎన్నోసార్లు చెప్పాను, నీడిల్స్ బ్రేక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, మిషన్స్ కూడా రిపేర్ వస్తాయండి. నా మిషన్ కూడా రిపేర్లోనే ఉంది ప్రస్తుతానికి. నేనైతే కాల్ బుక్ చేసుకున్నాను, వాళ్ళు ఇంకా రెస్పాండ్ అవ్వలేదు. మిషన్ని రిపేర్ చేయడానికి అయితే ఇంకా వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదన్నమాట. 4 డేస్ అలా పట్టిద్ది. నాకు ఆల్రెడీ బ్లౌజులు ఉన్నాయి వర్క్ వేయడానికి, కానీ వాటిని అయితే నేను ఆపాల్సి వస్తుంది. ఇంకా ఇదొకటి మిస్టేకు, దీంట్లో లాస్ వచ్చింది, మిషన్ రిపేర్ వచ్చింది. ఈరోజు వీడియో ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని మరింత ముందుకు తీసుకెళ్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీలైనంత వరకు స్టిచ్చింగ్ అయితే ఒప్పుకోవద్దని చెప్తాను. నాకు ఈ బ్లౌజ్లోనే బాగా బుద్ధొచ్చిందండి. అంటే ఈ బ్లౌజ్ పీసు మరి ఏంటోనండి, ఎందుకు అలా అయిందో నాకు అర్థం కాలేదు. వర్క్ ఎంత బాగా వచ్చిందో చూశారు కదండి. వర్క్ చాలా అసలు కస్టమర్కి అయితే వర్క్ వాళ్ళ ఫ్యామిలీ మొత్తానికి వర్క్ బాగా నచ్చిందంటండి. వాళ్ళ సిస్టర్స్తో షేర్ చేసుకున్నారంట. అందరు వీడియోస్ వస్తున్నాయి, మన బ్లౌజ్ పీస్ వీడియో రావట్లేదు ఏంటి అని కూడా అనుకుంటున్నారంటండి వాళ్ళు. కానీ ఎక్కడ మిస్టేక్ జరిగిందో నాకైతే అర్థం కాలేదండి. ఇంకా అంటే నేను ఇంత పెద్ద పర్సనాలిటీ బ్లౌజ్ అయితే ఎప్పుడు స్టిచ్చింగ్ చేయలేదు, మరి ఎందులో మిస్టేక్ వచ్చిందో తెలీదు. ఈ బ్లౌజ్ అయితే కస్టమర్కి సూట్ అవ్వట్లేదు. వాళ్ళ మిస్టేక్ అయితే ఏం లేదు, అలా నా మిస్టేక్ కూడా ఏం లేదు. స్టిచ్చింగ్ చేసే వాళ్ళదైతే మిస్టేక్ ఖచ్చితంగా ఉంటుందండి. ఎందుకంటే మెజర్మెంట్ కరెక్ట్గా తీసుకొని స్టిచ్ చేసినట్టే బాగుండేది. లాస్ అయితే నేనే అయ్యాను, పర్లేదు. కస్టమర్ని అయితే నేను బాధ పెట్టకూడదు కాబట్టి వాళ్ళ బ్లౌజ్ పీస్కి అయితే నేను మళ్ళీ వర్క్ వేసిస్తాను. స్టిచ్చింగ్ మాత్రం ఈసారి వాళ్ళనే చేయించుకోమని చెప్తున్నానండి. వాళ్ళకి నచ్చిన దగ్గర అయితే చేయించుకుంటారు, నేనైతే చేయించాలి అనుకోవట్లేదు. చేయించినా కూడా ఏంటంటే అండి, మనీ ఫస్ట్ నేను పే చేయాల్సి వస్తుంది స్టిచ్చింగ్ దగ్గర. నేను అర్జెంట్ పెట్టను అనమాట మనీని, మీ దగ్గర ఉన్నప్పుడు ఇవ్వండి అని చెప్తాను. దానివల్ల నాకు చేతిలో ఉన్న మనీ అయిపోతుంది, నాకు మనీ వచ్చేసరికి లేట్ కూడా అవుతుంది. ఇంకా స్టిచ్చింగ్ అయితే నేను ఒప్పుకోవాలనుకోవట్లేదండి. వర్క్లు అయితే వేసిస్తాను, ఇంకా స్టిచ్చింగ్ అయితే వాళ్ళే చేయించుకుంటారు. లేదు మాకు మీరే స్టిచ్చింగ్ చేయించండి అంటే మాత్రం ఈ బ్లౌజ్ స్టిచ్ చేసిన వాళ్ళ దగ్గర కాకుండా నేను అంతకుముందు స్టిచ్ చేసిన వాళ్ళ దగ్గర అయితే చేపిస్తాను. అంతకుముందు నేను చిన్న కాకాన్లో చేయించేదాన్నండి, వాళ్ళైతే బ్లౌజులు బాగా స్టిచ్ చేస్తారు. ఈ బ్లౌజ్ స్టిచ్ చేసిన పర్సన్ కూడా బాగానే స్టిచ్ చేస్తారండి. మరి ఎందులో మిస్టేక్ వచ్చింది అనేది అర్థం కావట్లేదు. నేను ఆల్రెడీ నలుగురు కస్టమర్స్ అయితే బ్లౌజులు స్టిచ్ చేయించాను, బ్లౌజులు బాగున్నాయి అని చెప్పారు. నా బ్యాడ్ టైం అయ్యి ఉంటుంది ఒకవేళ. మీతోనే కదండి నేను బాధనైనా సంతోషాన్నైనా నా ఫ్యామిలీలో ఏది జరిగినా మీతోనే కదా షేర్ చేసుకునేది, అందుకనే షేర్ చేసుకున్నాను. కొంచెం బాధ ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి అనుకోండి. ఈరోజు అయితే ఇలా నడిచింది నా డే. 2 డేస్ నుంచి అంతా రివర్స్ అయిపోయింది. బాయ్ అండి.
ఈ బ్లౌజ్ వీడియో చేయటంలో నేను ఎవరిని నిందించట్లేదండి. నా పర్సనల్ ఫీలింగ్ అనేది, బాధ అనేది నేను మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను అంతే.